సార్.
సో మీరు 26 ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని చెప్పారు.
అవును సార్.
సో దానికి మరి మేము చెప్తాము అని మా సేవకులు చాలా మంది పిలుస్తున్నారు కదా, మరి మీరేమి ముందుకు రావట్లేదు.
అదేంటి సార్, చెప్పమని చెప్పాను కదా సార్.
చెప్తే బాగుండు.
చెప్పడానికి నాతో పనే ఉంది సార్. ఇప్పుడు మీ పేరు డేవిడ్ రాజు చెప్పారు కదా, మీ ఊరు విశాఖపట్నం చెప్పారు కదా,
అవును. ఉమ్.
అలా చెప్పచ్చు కదా సార్.
వచ్చు కదా అంటే అవి చెప్పాలంటే
ఏం సార్, ఇప్పుడు నా పనులు నాకు ఉంటాయి, నా ప్రయాణాలు నాకు ఉంటాయి.
అవును, మీరు డేట్ అని చెప్పేసి సరిపోద్ది కదా, అప్పుడే చెప్పాల్సిన పని ఉంది.
ఏమంటారు? నేను ఎవరు అర్హులు అని చెప్పి లిస్ట్ కూడా పెట్టాను సార్. పోనీ మీకు పెట్టమంటారా?
సార్ నాకెందుకని.
అదే మీరు వాళ్ళ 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 తరపున అడిగారు కదా, వాళ్ళకి పంపించండి పోనీ. Who is qualified to sit with me, అది కూడా ఉండాలి కదా సార్.
um.
ఇప్పుడు బైక్ రేస్ అంటే నువ్వు TVS 50 పట్టుకెళ్ళి బైక్ రేస్ అనకూడదు కదా, బైకే పట్టుకెళ్ళాలి.
ఉమ్.
KTM బుల్లెట్.
sir అప్పుడు మీరు ఆ ప్రశ్నలు వేస్తున్నప్పుడు సరే అర్హులైన ముందు అప్పుడే చెప్తే బాగుండు కదండి.
కాదు సార్, ఇప్పుడు మనం స్పష్టంగా చెప్పాం క్రైస్తవులు అని, నాట్ 50-50 కదా, స్పష్టంగా చెప్పాను సార్.
సార్ మీరు ఎవరైనా పర్వాలేదు రండి అన్నారు కదా సార్ మీరు. ఎవరైనా ఉంటే రండి అన్నారు కదా.
ఎవరైనా అంటే ఏంటి సార్, టాపిక్ ఎవరిదే? స్పష్టంగా గొర్రెలకు సంబంధించింది, నాట్ 50-50s. నాలా స్పష్టంగా ఉండాలి సార్. నేను చూడండి చాలా స్పష్టంగా కటువుగా కఠోరంగా చెప్తాను.
కరెక్టే సార్ అది.
నాకు పనికిమాలిన బైబిల్కి, నా కుటుంబానికి, నా దేశానికి అస్సలు సంబంధం లేదని బహిరంగంగా సభాముఖంగా ప్రకటించున్నాను అని ప్రతిజ్ఞ చేయిస్తుంటా. అలా ఓ స్పష్టత ఉండాలి సార్. అట్లా దేవుడిరాజు గారు, అలా మీరు ఫోన్ పెట్టేశాక ఆ క్వాలిఫికేషన్స్ నేను మీకు లిస్ట్ పెడతాను, వాళ్ళు పెట్టేసేసి ఇదండి సంగతి అని చెప్పండి.
అవును సార్. ఉమ్, ఉమ్.
విపి రెడ్డి వచ్చినా పర్లేదు, ఏపీ రెడ్డి వచ్చినా పర్లేదు, లేకపోతే ఆయన పేరు ఏమిటండి, ఆయన పేరు మహేష్ వినయ్ కుమార్, ఎవరైనా పర్లేదు సార్.
వాళ్ళంతా మిమ్మల్ని పిలిచారు, పేరు పేరున పిలిచారు.
వినయ్ కుమారా, విజయ్ కుమార్, విజయ్ కుమారు, మహేష్ అలియాస్ ఆయన పేరు ఏమిటి, హనీ జాన్సన్, ఎవరైనా క్వాలిఫైడ్ టు సిట్.
సార్ సార్ ఇప్పుడు
నేను మీకు లిస్ట్ పెడతాను సార్.
వాళ్ళు వాళ్ళు కూడా మిమ్మల్ని అంతగానే మంచిగా గౌరవంగా మర్యాద పిలుస్తున్నారు. ఎందుకంటే ఏదో ప్రశ్నలు అడిగారు.
అయ్యయ్యో కాదండి, అసలు మర్యాద అంటే మహేష్ దగ్గర నేర్చుకోవాలి సార్.
ఉమ్,
మొన్న ఏదో వీడియో పెట్టాడు వాడు, రాధా మనోహర్ గాడు ఎవగాడు వచ్చాడు వాళ్ళలోకి. నేను ఎవరన్నా అలా బోధించను సార్, నన్ను లాకొడకన్నా సారే అంటాను. మీరు చూడండి ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడచ్చు కదా సార్. అదొక పుస్తకం కోసం మనం తెలుగు వాళ్ళం, మనం ఎందుకు కొట్టుకోవాలి సార్? మనం భారతీయులం, పుస్తకం వేరు మనం వేరు సార్.
అవును సార్.
నాకైతే డేవిడ్ రాజు గారు ముఖ్యం.
మీరు ఎంత మంచిగా మాట్లాడతారో మేము చూస్తున్నాంలేండి యూట్యూబ్లో.
నేను చెప్పగలను ఏ పుస్తకంగా అయినా సార్. ఉన్నది ఉన్నట్టే సార్.
మీరు ఎంత మంచిగా మాట్లాడుతున్నారో, ఎంత
అంతే భలే సార్. తమ్ముడు తమ్ముడే, తర్వాత తర్వాతే సార్. వాడి భాషను బట్టి మనం రిప్లై కూడా ఇస్తాం, స్పష్టంగా చెప్తాం. ముందు మనం సార్ అంటాం, మీరు మిమ్మల్ని సార్ అన్నాను, మీరు సార్ అంటున్నారు. మొన్న అతను ఎవరో సార్ అన్నా కూడా లాకొడక అన్నాడు సార్. అది పుట్టుకుని బట్టి ఉంటుంది సార్.
లేదు లేదు, నేను ప్రతిదీ చూస్తాను.
అలాగా మీరు చూడాలి సార్, మీరు దేకాల్సిందే సార్, తెలుగులో అయినా సరే హిందీలో అయినా సరే.
కాబట్టి మంచిగా మాట్లాడతారని చెప్తాను.
నేను మీకు లిస్ట్ పెడతాను సార్, మీరు వాళ్ళు పెట్టండి సార్. పడుకోండి sir. Okay sir, good night sir.
అసలు.